Welcome to our channel. ఇప్పుడు మీరు చూస్తున్న బ్లౌజ్ వచ్చేసి ఒక శారీలోకి ప్లెయిన్ క్లాత్ తీసుకొని ఇలా కస్టమర్ అయితే డిజైన్ చేయించుకున్నారు. ఈ డిజైన్ని వాళ్ళు ఎక్కువ హెవీగా లేకుండా సింపుల్గా సింపుల్ బార్డర్ తోటి చిన్న చిన్న బుట్టీస్ వేసి డిజైన్ చేయమన్నారనమాట. అదే విధంగా వాళ్ళు ఏ విధంగా అయితే అడిగారో అదే విధంగా అయితే ఈ బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. మీరు చూస్తున్నారు కదా, చిన్న చిన్న బుట్టీస్ కానీ, అక్కడ కనిపిస్తున్న తీగలు కానీ, ఫ్లవర్స్ కానీ ప్రతిదీ చాలా పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా వచ్చింది. వేస్తున్నప్పుడు నేనైతే బాగా వచ్చింది అనుకున్నాను, కానీ అంతా ఫినిషింగ్ తర్వాత చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చింది ఈ డిజైన్. కస్టమర్ కూడా ఫుల్ హ్యాపీ అనమాట ఈ డిజైన్ తీసుకున్న తర్వాత. ఈ డిజైన్లో జరీ, ఈ colour Rama green colour super అంటే హైలైట్. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా శారీలో క్లాత్ కాదు, ప్లెయిన్ క్లాత్ తీసుకొని వేయించుకున్నారు కస్టమర్. ఇది వచ్చేసి ఈ డిజైన్ లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరనుకుంటా, ప్రతి ఒక్కరి దగ్గర ఈ డిజైన్ అయితే ఉంటుంది. అంతలా ఈ డిజైన్ పాపులర్. ఈ డిజైన్కి ఇంత డిమాండ్ ఉందని నాకు ఇప్పటి వరకు తెలీదు. నేను చూస్తున్నాను ఈ డిజైన్ చాలా వరకు వేయించుకుంటూనే ఉన్నారు, అంత ఫేమస్ డిజైన్ ఇది. ఇందులో ఇప్పుడు కొత్తగా అయితే కట్ వర్క్ వచ్చింది. ఇప్పుడు కస్టమర్ అయితే కట్ వర్క్ డిజైన్ చేయించుకున్నారు. మీలో ఎంతమందికి నచ్చింది డిజైన్? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.